పటాన్చెరు నియోజకవర్గం ఆర్సీపురం పరిధిలోని బాంబే కాలనీలో మియాపూర్ ఏసిపి నరసింహారావు నేతృత్వంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని పదహారు ద్విచక్ర వాహనాలను పట్టుకున్నారు. ఒక బెల్ట్ షాపుపై, నిషేధిత గుట్కా అమ్ముతున్న షాప్పై దాడి చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ నరసింహారావు మాట్లాడుతూ స్లమ్ ఏరియాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడడమే ముఖ్య ఉద్దేశమన్నారు. ఇది నిరంతరం కొనసాగుతుందన్నారు. ఈ కార్డన్ సెర్చ్ లో ఏడుగురు సీఐలు, ఎనభై మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సిపి గారు అదేవిధంగా డీసీపీ గారి ఆదేశాల మేరకు మియాపూర్ డివిజన్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయటం జరుగుతుంది. ఏదైతే కొద్దిగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, ఈ మైగ్రెంట్ లేబర్ ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ ఏరియాలో ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయా అని చెప్పి ఈ నెంబర్ లేని వెహికల్స్ గురించి కానీ, అదేవిధంగా ఈ బ్యాన్డ్ ఏమైనా ఇల్లీగల్గా సంబ అమ్మే గుట్కా గురించి కానీ, సిగరెట్ల గురించి నిరంతరం జరిగింది. ఎవరైనా ఇట్లాంటి అక్రమాలకు పాల్పడేవారు కానీ, లేకపోతే ఏదైనా చెడు వ్యసనాలకు గురయ్యే వాళ్ళు కానీ, లేదు అంటే ఇట్లాంటి ఈ మద్యపానం కానీ గుట్కా ఒకటి బెల్ట్ షాప్ కూడా సీజ్ చేస్తాం. ఈరోజు ఇక్కడ చేస్తున్నాం, అది రెగ్యులర్గా చేస్తాం. ఆల్రెడీ ఇంతకుముందు మియాపూర్లో చేసినాం, నిన్న ఒక టూ డేస్ బ్యాక్ చందానగర్లో చేసాం.
ఆర్సీపురం ఈఎస్ఆర్.
అంటే రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు ఇక్కడ, అదేవిధంగా దీని సరౌండింగ్స్ మొత్తం కూడా ఈరోజు చెక్ చేయడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.